ఈ రోజు న్యూ ఇయర్ స్పెషల్. మేముంటున్న దగ్గర ఒక రెస్టారెంట్ లో ఒక బిర్యానీ తీసుకుంటే ఇంకొక బిర్యానీ ఫ్రీ అంట. వారిని, ఒక బిర్యానీ తీసుకుంటే ఒక బిర్యానీ ఫ్రీనా? అయ్య బాబాయ్, మళ్ళీ మీరు బిర్యానీ ఫ్రీ అని చెప్పి వెళ్తాం అనుకునేరు. మేము రెగ్యులర్ గా కూడా ఒక టూ త్రీ వీక్స్ ఒకసారి అక్కడికే వెళ్తుంటాము. మేము ఈ రోజు బిర్యానీ తినకూడదని గట్టిగా రాసి పెట్టినట్టుంది. ఎందుకో చెప్పనా? ఎందుకంటే ఇక్కడ బిర్యానీ ఖాళీ అయిపోయిందంట. పక్క టేబుల్ వాళ్ళని చూడడం తప్పే గాని కానీ చూశాను. ఎందుకంటే పదహైదు నిమిషాలు అవుతున్న వీళ్ళు ఎందుకబ్బా ఇంకా తినట్లేదు అనుకుంటున్నా. తర్వాత మా ఆయన చెప్పారు, వాళ్ళు సర్వీసింగ్ చేసే వాళ్ళ కోసం వెయిట్ చేస్తున్నారని. అదేనండి, వడ్డించే వాళ్ళ కోసం చూస్తానంట. ఇంకా మేమైతే రోటీ చికెన్ కర్రీ తినేసాము. అప్పటికే టైం త్రీ అయిపోయింది. తర్వాత మా హస్బెండ్కి ఏదో వర్క్ ఉందని వాళ్ళ పాల డైరీ దగ్గరికి వెళ్తుంటే మేము కూడా వెళ్ళాము. అక్కడే ఫైవ్ వరకు ఉన్నాము. ఇంటికి వస్తుంటే మా డింపుల్ ఆకలేస్తుంది, పానీపూరి కావాలన్నాడు. ఈ మధ్య నాకు పానీపూరి బాగా నచ్చుతుంది. నేను మా డింపుల్ తినేసాము. మా ఆయన అయితే పానీపూరి తినరు. Bye guys.